Welcome to K5 TV. Kurnool జిల్లా గోనెగండ్ల పరిధిలోని సర్వశెట్టి శ్రీనివాసులు సంతాప సభ. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల పరిధిలో శ్రీ ఆదిత్య రంగస్థలం పద్యనాటక లలిత కళా సమితి వారి ఆధ్వర్యంలో మరియు పెద్దలు హార్మోనిస్టు మహేశ్వరయ్య, అలాగే హార్మోనిస్టు టి లతీఫ్ మరియు కళాకారుల సమక్షంలో సర్వేశెట్టి శ్రీనివాసులు గారి సంతాప సభ కార్యక్రమం జరపడం జరిగింది. ఈ కార్యక్రమంలో కళాకారుల సమితి అధ్యక్షులు బి కౌలుట్లయ్య నాయుడు, డి హుస్సేన్, జజ్జుబాయ్, చాందుబాషా, వెంకటేశ్వర్లు, యుగంధర్ రెడ్డి, ఎస్ఎన్ మహబూబ్ అలీ, పి నాగన్న, ఉరుకుంద తదితరులు పాల్గొన్నారు. K5 TV news reporter Y Naresh, Gonegandla.
కళాకారులు, సద్హృదయులు మరి చెట్టి శ్రీనివాస్ గారు, అతడు ఉద్యోగం చేస్తూ మరి ఉద్యోగ రీత్యా పైన కాన్సన్ట్రేషన్ పెడుతూ సంగీతం నేర్చుకొని కొంతమంది యాక్టర్లకు వాంచుతూ మరి సాహిత్య దోషాలు లేకుండా కూడా అట్లే అల్లబగస్ గారు, ఆకులేటి నరసింహమూర్తి గారు కూడా మన శ్రీనివాసులు అప్పుడు హార్మోనియం ప్లే చేసుకుంటూ వచ్చాడు. మరి ఆయన దురదృష్టము మన మధ్య లేకుండా వెళ్ళిపోయినాడు. మరి అతనుకు మనము ఈరోజు సంతాప సభ ఏర్పాటు చేసినాము కనుక ఆదిత్య లలిత కళా సమితి వారు మరి మన కౌట్లయ్య నాయుడు, అట్లనే మన కాజా హుసేను, చాంద్ బాషా, వెంకటేశు, మరి ఉరుకుందు వీళ్ళంతా కూడా దీన్ని ఏర్పాటు చేసినారు. మరి ఈ సందర్భంగా అతనుకు శాంతి కలగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
ప్రముఖ రంగస్థల వాయిద్య కళాకారుడు, కర్నూలు జిల్లా రంగస్థల కళాకారులచే ఒక రంగస్థల సమాజాన్ని ఏర్పాటు చేసిన వ్యక్తి ఈరోజు మన మధ్య లేకపోవడం దురదృష్టకరం. అలాగే ఎందరినో ఆయన తీర్చిదిద్దిన ఘనత శ్రీనివాసులు గారికి చెందుతుంది. అంతేకాకుండా మాకు మొదటిసారిగా వెళ్ళి ఆయన్ని కలిసి, సార్ మేము ఇట్లా కళా సమాజం ఏర్పాటు చేసుకుంటున్నాము, మీ సహాయం కావాలంటే ఆయన వెంటనే ఆయన దగ్గర ఉన్న బాక్సులు మాకు, ఈ బాక్సులు మాకు అందించి ఎంతో ఉత్సాహంగా మమ్మల్ని ఉత్సాహపరిచినటువంటి వ్యక్తి. అదే కాకుండా ఒకసారి మా దగ్గరకు వచ్చి మాకు చేయూతను అందించిన వ్యక్తి. ఎప్పుడు పోయినా కళాకారుని అంటే ఎంతో ప్రేమించే, గౌరవించే వ్యక్తి. అటువంటి వ్యక్తి ఈరోజు మన మధ్య లేకపోవడం దురదృష్టకరం. అలాగే నిన్న ఆయన మృత్యు చెందారు. ఆయన మనశ్శాంతికి, ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
పేరు ఎస్ఎన్ మహబూబ్ గోనెగండ్ల. ఈరోజు మరి మన నాటక, పద్య నాటక మరి హార్మోనిస్ట్ గారు సర్వేపల్లి శ్రీనివాసు గారు స్వర్గస్థులైనారు. అది మరి ఈ పద్య నాటక రంగానికే ఒక తీరని లోటు.
ఆయన మరి కర్నూలు జిల్లా సిఓగా, అకౌంటెంట్గా విధులు నిర్వహిస్తూ, తర్వాత ఆయన పనిని చూసి తర్వాత అనంతపురం జిల్లానికి సిఓగా మరి అక్కడగానే ఆయన బాధ్యతలు వహిస్తూ, అక్కడ తన మరి ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తూ అక్కడే ఆయన మరి ఉద్యోగ ఇది చేసినారు. తర్వాత ఆయన విశ్రాంతి సమయంలో మరి ఎందరినో మరి కళాకారులను ఈ నాటక రంగానికి అందించిన ఘనత ఒక శ్రీనివాసులు గారికి దక్కింది. అటువంటి మహానుభావుడు ఆయన. మరి ఈరోజు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎందరినైనా కానీ ఒక హార్మోనిస్టు ఎందరినైనా కళాకారులని, పద్యనాటక కళాకారుని కళారంగానికి అందించవచ్చు. కానీ ఒక హార్మోనిస్టుని తయారు చేయాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఈ సినీ రంగంలో, ఈ టీవీ రంగంలో ఉన్న పరిస్థితుల్లో ఒక హార్మోనిస్టుగా ఎదగాలంటే ఆయన చాలా శ్రమ పడాలి, కృషి చేయాలి. అటువంటి హార్మోనిస్టు ఈరోజు మనకి మరి లేక ఆయన స్వర్గస్థులైనారు. కాబట్టి హార్మోనిస్ట్ అంటే ఒక మరి ఎంతమందిని చేస్తారో ఆయన ఒక ఉపాధ్యాయుడు. మరి మా గోనెగండ్ల గ్రామంలో కానీ మరి సారు మహేశ్వరయ్య సార్ అయితేనేమి, తర్వాత మా లతీఫ్ అయితే ఇక్కడ గోనెగండ్ల, మా గోనెగండ్ల మండలంలో మరి వాళ్ళు ఉన్నందుకే మేము ఈరోజు ఎంతోమంది కళాకారులు వాళ్ళు కానీ మమ్మల్ని కళారంగానికి పరిచయం చేసినారు. ఎన్నో ఎన్నో రకాల ఎన్నో పాత్రల్లో కానీ ఇక్కడ మేము మరి ఆ నాటక రంగాన్ని మరి అభివృద్ధిలోకి తెస్తున్నాము. ఇంకా వేరే వేరే ఇక్కడ జడ్జిబాయి అనే ఒక ఆయన మా మామ ఉన్నాడు. ఆయన కానీ ఏకాపాత్రంలో అయితే, సత్యహరిశ్చంద్రులో నాటకాలు అయితే, తర్వాత దుర్యోధను కానీ ఆయననే తన పాత్రలు మెప్పించి ప్రజలు చాలా మెప్పించినారు. అటువంటి రంగంలో మన కౌట్ల గారు అయితేనేమి, భవానీ సింగ్ ఆయన కానీ కళారంగంలో తనదైన శైలిని మరి ఉపయోగించి ప్రజలు మన్ననలు పొందారు. అలాగే యుగంధర్ నాయ యుగంధర్ ఆయన కానీ ఇక్కడ అర్జున్ పాత్ర అయితేనేమి, కరుణ్ పాత్ర చాలా.